హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నందితాని, ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ఇన్స్ట్రక్టర్ మరియు డైటీషియన్. సో ఇప్పుడు మనం ఒక మంచి ముద్ర గురించి తెలుసుకోబోతున్నాం. ముద్ర నేమ్ వచ్చి కుంభముద్ర అంటాము. మనకి స్కిన్ మీద ఉన్న పిగ్మెంటేషన్ తగ్గి వ్రింకిల్స్ తగ్గడానికి, నేచురల్గా స్కిన్ గ్లో ఇంప్రూవ్ అవడానికి, అంటే ఎటువంటి కాస్మెటిక్స్ లేకుండా మనకి నేచురల్ గ్లో అనేది ఒకటి ఉంటుంది అనమాట స్కిన్. ఆ నేచురల్గా మన స్కిన్ గ్లో అనేది ఇంప్రూవ్ అవ్వడానికి అండ్ అంటే ఎలా అంటే ఇప్పుడు ఫర్ కొంతమందిని చూసిన వెంటనే చాలా అట్రాక్టివ్గా ఉంటారు అనమాట. సో అది ఆ ఫేస్ గ్లో అనేది డిఫరెంట్గా ఉంటుంది. అలాంటి గ్లో మనకి స్కిన్లో రావాలంటే ఫస్ట్ మనము మనం తీసుకునే ఫుడ్ అనేది ఇంపార్టెంట్. దాంతోపాటు యోగా ముద్రలు చాలా బాగా బెనిఫిట్ అవుతాయి. సో ఈ కుంభముద్ర అనేది చాలా బెనిఫిషియల్ అనమాట. స్కిన్ని స్కిన్ గ్లోని ఇంప్రూవ్ చేయడానికి, నేచురల్గా ఎన్హాన్స్ చేయడానికి అండ్ వ్రింకిల్స్ని తగ్గించడానికి, దీంతో పాటు మన అట్రాక్టివ్ లుక్స్ని ఇంప్రూవ్ చేయడానికి ఇది చాలా మంచి ముద్ర అని చెప్పొచ్చు. ఈ ముద్రను డైలీ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ప్రాక్టీస్ చేయడం వలన, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మనం ప్రాక్టీస్ చేయడం వలన మనకి చాలా విజిబుల్ బెనిఫిట్స్ అయితే వన్ మంత్లో తెలుస్తాయి. సో ఈ ముద్ర ప్రాక్టీస్ చేసేటప్పుడు మనము ఎలా సిట్టింగ్ పొజిషన్ ఎలా అన్నా ఉండొచ్చు, ఎలా అన్నా కూర్చోవచ్చు, చైర్లో కూర్చొని చేసుకోవచ్చు, కింద కూర్చొని చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు మనము ఈ ముద్రని ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. సో ఈ ముద్ర ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి డెఫినెట్లీ అయితే బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ఏంటంటే ఇది మనము వన్ మంత్లో వన్ మంత్ వరకు మనము విజిబుల్ రిజల్ట్స్ చూడొచ్చు. స్కిన్ అనేది కొద్దిగా గ్లో అవుతుంది, అట్రాక్టివ్గా తయారవుతుంది. సో మనకి కాస్మెటిక్స్ కన్నా అండ్ మన ఎనీ బ్యూటీ పార్లర్ దేనికన్నా సరే వీటికన్నా మించి మనము మనం తీసుకునే ఫుడ్లో చేంజెస్, బాడీని హైడ్రేట్ చేసుకోవడం, యోగాని ప్రాక్టీస్ చేయడం వలన డెఫినెట్లీ ఫే ఫేస్ గ్లో అయితే పెరుగుతుంది. ఎందుకంటే యోగా ప్రాక్టీస్ చేసేటప్పుడు మన బ్లడ్ సర్క్యులేషన్ ప్రతి ఒక్క సెల్కి ఇంప్రూవ్ అవుతుంది. ఫ్రెష్ ఆక్సిజన్ సప్లై అనేది ప్రతి ఒక్క ఆర్గాన్కి ఉంటుంది, ప్రతి ఒక్క సెల్కి ఉంటుంది. దీంతో పాటు ప్యూర్ బ్లడ్ అనేది మన స్కిన్కి బాగా అందుతుంది కాబట్టి యాంటీ ఏజింగ్ లుక్ అనేది యోగాతో పాసిబుల్ అవుతుంది. అండ్ ముద్రాస్ కూడా చాలా బెనిఫిషియల్. దాంట్లో the good Mudra వచ్చి మన స్కిన్ గ్లో ఇంప్రూవ్ చేయడానికి కుంభముద్ర అనమాట. సో ఈ ముద్ర ఇప్పుడు ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. మీరు ఎనీ సిట్టింగ్ కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోవచ్చు, చైర్లో కూర్చోవచ్చు, నచ్చినప్పుడు చేసుకోవచ్చు. ఫస్ట్ మనము ఈ ముద్రకి మన లెఫ్ట్ కానీ రైట్ హ్యాండ్ కానీ ఎనీ ఒక హ్యాండ్ ఫస్ట్ మన ఫోర్ ఫింగర్స్ క్లోజ్ చేయాలి. మన థంబ్ అనేది స్ట్రైట్గా ఉండాలి. అండ్ మనం ఈ ఫోర్ ఫింగర్స్ అనేది మనం క్లోజ్ చేసిన తర్వాత ఇలా మడత పెట్టిన తర్వాత ఆ క్లోజ్ చేసిన మడత పెట్టిన ఫింగర్స్ మీద మనము ఇంకొక హ్యాండ్ ఉంటుంది కదా, రైట్ హ్యాండ్ ఇలా తీసుకొని ఇలా క్లోజ్ చేయాలి. ఆ ఫింగర్స్ని ఇలా క్లోజ్ చేయాలి. ఈ టూ థంబ్స్ని మనము పక్కకు ఉంచాలన్నమాట. సో ఇలా సో ఇప్పుడు చూడండి, మనం ఇలా మనం ప్రెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే మన ప్రెజర్ అనేది మనకు తెలుస్తుంది, మన ఫింగర్స్ మీద ప్రెజర్. ఈ ప్రెజర్ అనేది మనకి ప్రొడ్యూస్ అయినప్పుడు ఆటోమేటిక్గా హీట్ ప్రొడ్యూస్ అయ్యి మన స్కిన్ గ్లో అనేది ఇంప్రూవ్ అవుతుంది. నెర్వ్స్ మీద మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి ఈ ముద్ర. సో ఈ ముద్రని మనము డైలీ కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ చేయాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చేస్తే వన్ మంత్కి విజిబుల్ రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే స్లో ప్రాసెస్, మంచి ఎక్కువ రిజల్ట్ వస్తుంది. ప్లస్ దీంతో పాటు మనం తీసుకునే ఫుడ్, బాడీ హైడ్రేషన్ కూడా ఇంపార్టెంట్. మనం నేచురల్గా లుక్ లుక్ రావడానికి కాస్మెటిక్స్తో మనకి పని లేకుండా మనకి వ్రింకిల్స్ తగ్గడానికి, గ్లో పెరగడానికి, అట్రాక్టివ్ లుక్ పెరగడానికి the best Mudra మనకి మన ఋషులు ఇచ్చిన గొప్ప వరం యోగా అండ్ ముద్రాస్. యోగా అనేది మనకి మన ఋషులు ఇచ్చిన గొప్ప వరము. అది మనం యూటిలైజ్ చేసుకోవడం వల్ల మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో ఇలా అన్నమాట. ఇలా ఉంచొచ్చు, కింద కూడా ఉంచొచ్చు, మీకు కంఫర్ట్గా పెట్టుకోవచ్చు ఈ ముగ్ ఈ ముద్రని. ఇలా ప్రాక్టీస్ రోజు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చేయండి, డెఫినెట్లీ మనకైతే బెనిఫిట్స్ ఉంటాయి. సో యోగా అండ్ డైట్ ఇవన్నీ మనకి మన లైఫ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్, హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి, డిసీజ్ని కంట్రోల్ చేయడానికి the best అని చెప్పొచ్చు. సో చూసాం కదా ఈ ముద్ర, కుంభముద్ర అంటారు దీన్ని. Daily fifteen to twenty minutes వరకు ప్రాక్టీస్ చేయొచ్చు, ఎప్పుడైనా ప్రాక్టీస్ చేయొచ్చు. సో స్కిన్ కోసం, స్కిన్ గ్లో కోసం చూసేవాళ్ళు డెఫినెట్లీ ఈ ముద్రాన్ని అడాప్ట్ చేసుకోండి. సో ఈరోజు ఒక మంచి ముద్ర గురించి తెలుసుకున్నాం. ఇంకొక రోజు ఇంకొక మంచి ముద్రతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.